హలో అండి, సంక్రాంతికి 10 రోజులైతే ఊరికి వెళ్ళొచ్చానండి. ఈ 10 రోజులకి నా మొక్కలు ఎలా ఉన్నాయి అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తున్నాను. మధ్య మధ్యలో వాటర్ అయితే పెట్టాం, కానీ ఆ పెస్ట్ అది మనం కంట్రోల్ చేయడానికి <laughs> దగ్గర ఎవరు ఉండరు కదా, నీళ్ళు అయితే పెట్టించాను. నీళ్ళన్నీ పెట్టారు కానీ మొక్కలన్నీ ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో మీకు కొంచెం దగ్గర నుంచి అయితే చూపిస్తాను. ఏమన్నా మొక్కలు చనిపోయాయా లేదంటే ఏమన్నా కొత్తవి వెరైటీస్ వచ్చాయా అనేది అయితే ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా అయితే ఈ సూర్యముఖి మిర్చి మొక్కనైతే చూపిస్తున్నాను. ఇదైతే హెల్దీగా ఉందండి, చనిపోలేదు. అలానే మనం సీడ్ కోసం వదిలిపెట్టిన మిర్చి అయితే చక్కగా తయారవుతుంది, కలర్ చేంజ్ అవుతుంది. ఒక 4 కాయలు అయితే కలర్ చేంజ్ అయ్యాయి, ఇంకా కొన్ని అయితే ముదిరిపోయినాయి అనమాట. ఇవన్నీ కొంచెం బాగా కలర్ చేంజ్ అయితే కనుక తీసేస్తాను. ఇవి కొన్ని అయితే హార్వెస్ట్ చేస్తాను. అయినా చూడండి, కొత్త పూత అయితే బాగానే వస్తుంది. నేను వెళ్ళే ముందే దీనికి పశువుల ఎరువు ఇచ్చేసి వెళ్ళాను అనమాట. అందుకని వాటర్ పోసినప్పుడు అది కొంచెం కొంచెం మట్టిలో రిలీజ్ అయ్యి చక్కగా మొక్క అనేది చనిపోకుండా ఉంది. డే బై డే అయితే వాటర్ పెట్టేవారు, ఈరోజు పెడితే మళ్ళీ ఎల్లుండ అట్లా పెట్టించాను అనమాట. ఇంకా పసుపు మొక్కలు అయితే అన్నీ కూడా పడిపోయాయండి. ఇవైతే ఇంకా ఒక 2-3 డేస్లో హార్వెస్ట్ చేసేయచ్చండి. మళ్ళీ కొత్తవి చిన్న పిలకలు అయితే వచ్చేస్తున్నాయి, అందుకని ఇవైతే హార్వెస్ట్ చేసేస్తాను. అలానే ఇక్కడ నేను ముఖ్యంగా భయపడింది వీటి కోసం అండి. ఏంటి అంటే మల్బరీస్ అనమాట. నేను స్టెమ్ కటింగ్స్ పెట్టాను కదా, చాలా హెల్దీగా వచ్చాయి మొక్కలైతే. ఇవి ఎక్కడ నీళ్లు సరిపోక చనిపోతాయేమో అని కొంచెం భయపడ్డాను. ఎందుకంటే నేను పెట్టడం కూడా కొంచెం చిన్న దాంట్లో పెట్టాను కదా, అందుకోసమే కొంచెం భయపడ్డాను. కానీ ఇవైతే ఏం కూడా పాడవలేదు, చాలా హెల్దీగా ఉన్నాయి. దీనికి 3 స్టెమ్స్ వచ్చాయి ఒకదానికి, ఇంకొక దానికేమో ఒక్కటే వచ్చింది. అయినా కూడా చూడండి ఎంత బాగా వచ్చాయో. వచ్చిన పూత అయితే మొత్తం రాలిపోయింది. పర్లేదు, మనకి రాలిపోవడమే కావాలి, మొక్క ఎదగడం కావాలి ఫస్ట్ మనకి. ఇదైతే చాలా హెల్దీగా ఉంది, అందుకైతే వెరీ హ్యాపీ. అలానే ఆకుకూరలు అయితే చూడండి కొంచెం చాలా తక్కువ చిన్న చిన్న ఆకులే వచ్చాయి, సైజ్ చాలా తగ్గిపోయింది. ఎండ వల్ల మరి మంచు పడడం వల్ల ఏమో తెలీదు, ఇలా ఉన్నాయి. అలానే ఈ చామంతి కూడా చనిపోతుందేమో అనుకున్నాను. అంటే ఇది చిన్నది కదా టబ్ అనేది, దానివల్ల నీళ్ళు సరిపోక మొక్క చనిపోతుందేమో అనుకున్నాను. కానీ అసలు ఏ చామంతి మొక్క కూడా చనిపోలేదండి, చక్కగా ఉన్నాయి అన్ని మొక్కలు కూడా. అలానే ఇంకొకటి వచ్చేసి ఈ మొక్క అండి, ఇది బ్రహ్మకమలము. రీసెంట్గానే తెచ్చుకున్నాను. ఇది కూడా ఎక్కడ చనిపోతుందా అని చాలా భయపడ్డాను, కానీ లక్కీగా చనిపోకుండా నాకు ఇక్కడ చూడండి కొత్త పూత అయితే వస్తుందన్నమాట. కొత్త కొత్త లీవ్స్ అనేవి అయితే వస్తున్నాయి. ఇంక ఇది కూడా బ్రతికిందని అయితే అనిపిస్తుంది. చూడండి చాలా చిన్న మొక్క.
అలానే వెళ్ళే ముందు నేను ఇవి కొత్త మొక్కలు పెట్టుకుని వెళ్ళానండి. చెర్రీ టొమాటో యాక్చువల్లీ ఇవి నేను ఎల్లో చెర్రీ టొమాటో అవుతాయి అనుకుంటే, కానీ ఇవి రెడ్ చెర్రీ టొమాటో అయ్యాయి. కాకపోతే సైజు మాత్రం చూడండి అసలు ఎంత పెద్ద సైజు వస్తున్నాయో, కాయలు అయితే పెద్దగా ఉన్నాయి. ఇవి కూడా కలర్ ఏంటనేది అయితే తెలిసింది. ఇందులో కూడా పెట్టాను, మేబీ ఇది కూడా నాకు తెలిసి రెడ్డే అవుతుంది అనుకుంటా. అండ్ ఇంక ఇవన్నీ పసుపువి, అల్లం, మామిడి అల్లం అవన్నీ కూడా ఇంకా పడిపోయాయి, ఇవన్నీ తీసేయాలి. అండ్ నేను ఇవి బయట కొనుక్కొచ్చిన చామంతులండి, డబల్ కలర్ ఒకటిని ముద్ద పింక్ అనమాట. కానీ రెండు బ్రతకలేదు, చనిపోయాయి. నేనున్నప్పుడే కొంచెం డల్గా ఉన్నాయి, ఈ 4 రోజులకి ఇంకా చనిపోయినాయి. అండ్ ఇంకొకటి వచ్చేసి ఈ వంకాయ మొక్కలండి. నేను వెళ్ళినప్పుడు చిన్న మొక్కలా ఉండేది. ఈ 10 రోజులకి ఈ కొమ్మలన్నీ కూడా ఎక్స్ట్రా వచ్చేసాయి దీనికి. భలే ఉంది మొక్క అయితే, కాయలు కూడా పడ్డాయి, కొంచెం పెస్ట్ కూడా ఉంది, ముదిరిన ఆకులన్నీ తీసేసుకోవాలి. అలానే వంగ మొక్కలండి, ఈ వంగ మొక్కలన్నీ కూడా అయిపోయాయి అన్నమాట. ఇవి వంకాయలు కూడా ముదిరిపోయినాయి, కొయ్యలేదు. ఇంకా ఈ వంగ మొక్కలను తీసేసి కొత్తవి పెట్టుకుంటాను. ఇవి ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇవి నారు పోసుకున్నాను నేను, ఎప్పుడో పోసాను, ఒక నెల పైన అవుతుంది పోసి ఉన్నాయన్నమాట. ఒక 4-5 మొక్కలు ఉన్నాయి. ఇంక ఈ మొక్కలన్నీ తీసేసి వీటి ప్లేస్లో ఈ 4 మొక్కలు అయితే పెట్టేసుకుంటాను. అండ్ ఇక్కడున్న టబ్లో కూడా చెర్రీ టొమాటో పెట్టానండి. అది కూడా చూడండి కాయలు వచ్చాయి కానీ ఇంకా ఇది పండలేదు. మేబీ ఇది కూడా రెడ్డే అవుతుందేమో అనిపిస్తుంది. చూడండి ఇక్కడ పెస్ట్ అనేది ఎలా ఉందో, నల్లగా తెల్లగా రకరకాల పెస్ట్లు అయితే వచ్చేసాయి. ఇలా పెస్ట్ పెట్టిన ప్రతి ఆకును కూడా తీసేసుకోవాలి. బీరపాదులు అండి, బీరపాదులు అయితే ఇంకా చనిపోయే స్టేజ్కి వచ్చేసాయి. పర్వాలేదు, నాకు బాగానే కాయలు అయితే కాసాయి అన్నమాట. నేను ఈ మొక్కలు పెట్టినప్పటి నుంచి బయట నుంచి అయితే అసలు బీరకాయలు కొనలేదు. వీటికి కొంచెం ఫుడ్ సరిపోక ఇంక ఇలా డ్రై అయిపోయినట్టు అయిపోయినాయి. అండ్ టొమాటోస్ అయితే చక్కగా పండిపోయినాయి అండి కాయలు. మా వారి మధ్యలో హార్వెస్ట్ చేశారు ఒకసారి టొమాటోస్. మళ్ళీ నేను ఇప్పుడు వచ్చే టయానికి చూడండి ఇవన్నీ కూడా చాలా బాగా టొమాటోస్ అయితే వచ్చాయి. నేను వెళ్ళినప్పుడు చిన్న సాప్లింగ్స్ పెట్టానండి ఇవి టమాటా మొక్కలు. ఇవన్నీ కూడా భలే పెద్దగా అయిపోయి నేను వచ్చే టైంకి కాయలుగా తయారైపోయినాయి. చూడండి కాయలు పడ్డాయి చక్కగా. అంటే ఫుడ్ తక్కువ ఉన్నా కూడా అది కాయలు పడ్డా అంటే నిజంగా గ్రేట్. ఎందుకంటే నేను కౌడంగి ఇవ్వడం వల్ల అది స్లోగా మట్టిలో రిలీజ్ అయ్యి వాటర్కి చక్కగా తీసుకున్నాయి. అలానే మిర్చి మొక్క కూడా చూడండి, బ్లాక్ మిర్చి, ఇది రౌండ్గా భలే ఉంటుంది చూడ్డానికి, ఇది కూడా బాగానే ఉంది. అండ్ ఇదండి కాలీఫ్లవర్ది హార్వెస్ట్ చేసాం కదా, హార్వెస్ట్ చేశాక ఒకటి వదిలేసాం కదా ఏమన్నా పిలకలు వస్తాయేమో అని, పిలకలు రాకుండా పెస్ట్ అయితే వచ్చింది చూడండి.
మొత్తం అంతా కూడా గొంగళి పురుగు అయితే పట్టేసింది. దీన్ని అయితే తీసేయాలి. దీంతో పాటు ఇక్కడున్న ఈ మొక్కకు కూడా చూడండి పెస్ట్ వచ్చేసింది అనమాట. జాగ్రత్తగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెస్ట్ అంతా క్లియర్ చేసుకుంటూ రావాలి, లేదంటే ఇప్పుడు అన్ని మొక్కలకి కూడా నాకు పట్టేస్తుంది. అట్లనే ఈ టబ్లో ఉన్న ఈ మొక్కకైతే మిర్చి మొక్క అండి. దీనికైతే చూడండి మొత్తం పెస్ట్ వచ్చేసి ఆకుముడతలో వచ్చి ముడుచుకుపోయింది, ఒక్క కాయ కూడా దీనికి లేదు. అండ్ ఆ పక్కన ఉన్న మిర్చి అయితే బాగానే ఉంది. ఇంకా టొమాటోస్ అయితే పండిపోయాయి, హార్వెస్ట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా పండిపోయినాయి అనమాట. అండ్ వైట్ వంకాయ గుత్తులు గుత్తులుగా కాస్తుందండి, భలే ఉంది. అసలు నేను ఇంత బాగా కాస్తుందని అనుకోలేదు. చూడండి ఒక్కొక్క దానికి 5 కాయలు చొప్పున అలా వస్తున్నాయి. ఒక 2-3 కాయలు ముదిరిపోయాయి, మిగిలినవైతే లేతగానే ఉన్నాయి. చూడాలి ఏవి ముదిరినాయో లేతగా ఉన్నాయో. అలానే ఈ టబ్లో వెళ్ళే ముందు నేను తోటకూర చల్లి వెళ్ళానండి. అవన్నీ కూడా చిన్ని చిన్ని మొక్కలు అయితే లెగిసాయి అక్కడక్కడ. వీటిని డామినేట్ చేస్తూ ఈ భృంగరాజ్ అయితే బాగా ఎదిగిపోయిందండి. నేను ఉన్నప్పుడైతే భృంగరాజ్ ఇంత హెల్దీగా లేదు, ఇప్పుడే బాగా ఎదిగిపోయింది. ఇప్పుడు నేను ఈ భృంగరాజ్ మొత్తం హార్వెస్ట్ చేసుకోవాలి. ఇవి హార్వెస్ట్ చేస్తే నాకు తోటకూర అనేది హెల్దీగా అయితే వస్తుందన్నమాట. చూడండి. అండ్ అలానే ఉల్లికాడలు పెట్టి వెళ్ళాను, అవి కూడా చక్కగా వచ్చాయి. ఇవి చిన్న ఉల్లిపాయ అండి, సాంబార్ ఉల్లిపాయ అంటారు చూడండి, ఆ ఉల్లిపాయ ఇవి కాడలు పెట్టి వెళ్ళాను. అసలు ఎంత బాగా వచ్చాయో చూడండి, భలే అనిపించాయి ఇవి చూడగానే. అలానే ఇంకా చామంతి మొక్కలు అవన్నీ కూడా హెల్దీగానే ఉన్నాయి, కొంచెం డల్గా ఉన్నాయి కానీ పర్వాలేదు. ఇంకా ఇవి చిన్న కుండీల్లో మార్చుకున్న కొన్ని చామంతులు అయితే 2 రకాలు అయ్యాయండి. ఒకటేమో ఆరెంజ్ అయ్యింది, ఇంకొకటి పింక్, మళ్ళీ ఆరెంజ్, ఇంకొకటి పింక్. ఏదో నేను పెట్టినట్టే చక్కగా వచ్చాయి చూడండి. అదొకటి ఇదొకటి పక్క పక్కన ఉన్నట్టు ఈ కలర్స్ అయితే వచ్చాయన్నమాట. ఈ కలర్ నా దగ్గర లేదు, కొత్తదైతే యాడ్ అయింది. ఇదైతే ఇంతకు ముందు నుంచి నా దగ్గర ఉన్నదే. అండ్ ఇంకా మెయిన్గా వచ్చేసి చిక్కుడు పాదులండి. కాయలు ఉన్నాయి అన్నిటికీ కూడా, కొంచెం ముదిరిన కాయలు ఉన్నాయి, అలానే లేతవి కాయలు కూడా ఉన్నాయి. ముదిరిన కాయలు అయితే రేపు హార్వెస్ట్ చేసుకుంటాను. ఇంకొకటి వచ్చేసి నాకు మెయిన్గా ఇబ్బంది పెడుతుంది ఈ సొరకాయ పాదండి. దీనికి మొత్తం పూర్తిగా పెస్ట్ వచ్చేసింది చూడండి, కనిపిస్తుంది కదా. మొత్తం అన్ని లీవ్స్కి కూడా front to back, front to back ఫుల్గా ఇదంతా కూడా పెస్ట్ పట్టేసింది. దీన్ని నేను జాగ్రత్తగా తీసి దూరంగా పడేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే పక్కనే ఉన్న ఈ ఏమంటారు చిక్కుడు పాదుకైతే రాలేదండి, దీనికి మాత్రమే మొత్తం పట్టేసి అయితే ఉంది.
అలానే వెళ్ళే ముందు సాప్లింగ్స్ పెట్టి వెళ్ళానండి. ఇవన్నీ కూడా చక్కగా పెద్దవైపోయి కొంచెం ఫ్రూటింగ్ అయితే వస్తుంది. చూడండి, ఇవన్నీ కూడా టొమాటో కాయలు అనమాట. అండ్ ఇది కూడా చనిపోతుందేమో అని భయపడ్డాను. వాటర్ యాపిల్ ప్లాంట్ అండి, కానీ చనిపోలేదు. చాలా హెల్దీగా కొత్త చిగురులతో కలకలాడుతూ ఉంది. రాగానే హాయ్ చెప్పింది, హాయ్ హాయ్ అని ఇలా ఊగిపోతూ అనమాట. అవి అలా ఊగుతూ ఉంటేనే మాకు హ్యాపీనెస్ అనమాట. మమ్మల్ని పలకరిస్తున్నాయని అయితే మాకు అనిపిస్తూ ఉంటుంది. అండ్ ఈ చాక్లెట్ టొమాటో అండి, ఈ మొక్క కూడా చనిపోతుందేమో అనుకున్నాను, కానీ చనిపోలేదు. కాయలతో అయితే welcome చెప్పింది. అండ్ మిర్చి మొక్క కూడా అంతే, నేను వెళ్ళినప్పుడు మొత్తం హార్వెస్ట్ చేసేసుకుని వెళ్ళాను. వచ్చే టయానికి కాయలతోటి చక్కగా welcome అయితే చెప్పింది. అండ్ మిగిలినవన్నీ కూడా కొంచెం వాటర్ లేక వాడిపోయి ఉన్నాయి అంతే. ఈ డ్రాగన్ ఫ్రూట్స్ కానీ ఇదంతా కూడా మెయిన్గా నాకు ఇబ్బంది పెట్టింది సొరకాయ పాదండి. ఆ పెస్ట్ ఒక్కటే నన్ను ఇబ్బంది పెడుతుంది, మిగిలిందంతా ఓకే. అండ్ ఈ మిర్చి మొక్క అండి చాలా చిన్నగా ఉండేది, ఎంత హైట్ ఎదిగిపోయిందో, నా సగం వరకు వచ్చేసింది అనమాట హైటు. అండ్ మిర్చి వచ్చేసి చిన్న మిర్చి అండి, ఏది ఇందాకే చూసాను, ఇదిగో చూడండి సైజ్ అయితే మిర్చి సైజ్ ఇలా ఉంది, ఇంత చిన్నగా, పెద్దదైతే అవ్వట్లేదు, వెరైటీ మిర్చి అనుకుంటా ఇది. అలానే కరివేపాకు మొక్క కూడా బ్రతికే ఉంది, కాకపోతే పూత వచ్చేసిందండి. ఆ పూత అంతా కూడా నేను తీసి పడేసాను. అది పూత తీసేస్తేనే మనకి కొత్త చిగురు అనేది అయితే వస్తుంది. అండ్ టొమాటోస్ కూడా చక్కగా పండిపోయాయి. ఇందులో పియర్ టొమాటో ఉన్నాయి కిందన, లోపల ఆకులతో కనిపించట్లేదు అనమాట, అవి పండిపోయినాయి. అలానే పెద్దవి టొమాటోస్ కూడా ఇవన్నీ కూడా పండిపోయి ఉన్నాయి, హార్వెస్ట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, బర్డ్ ఏదో అటాక్ చేసింది, తిందామని చెప్పి కుదరలేనట్టుంది, వదిలేసింది. అండ్ ఇవి కొనుక్కొచ్చి పెట్టినవండి, 20 రూపాయలకి 4 మొక్కలు వచ్చాయి చామంతులు. అసలు ఎంత మంచిగా పూసున్నాయో. అవన్నీ వేరే చామంతి మొక్కలన్నీ కూడా ముందే పూసేసాయి, ఇవి లేటుగా పూసిన మూలన ఇవైతే ఫ్రెష్గా ఉన్నాయి, మిగిలినవన్నీ అయితే వాడిపోయినాయి. ఇవేమో నేను బయట కొనుక్కొచ్చిన కొత్తిమీర అండి. కాడలు చాలా ఫ్రెష్గా ఉన్నాయని చెప్పి నేను ప్లాన్ చేశాను కదా అవన్నమాట. ఒక 5 మొక్కలు ఎన్నో బ్రతికి చూడండి, ఇవి ఆకు తక్కువ వచ్చి వెంటనే పూత వచ్చేసింది. నేను సీడ్స్ కోసం ఉపయోగపడుతుంది కదా అని ఆకులు హార్వెస్ట్ చేయకుండా ఉంచేసాను. అందుకని చక్కగా నాకు కొత్తిమీర గింజలు అయితే తయారవుతున్నాయి. ఇవి వేస్తే 100% మనకి జర్మినేషన్ రేట్ బాగుంటుందన్నమాట. ఇది కూడా కొత్తగా ఫ్లవరింగ్ అయితే వస్తుంది, కానీ ఎంత మంచి స్మెల్ వస్తుందో ఈ మొక్క దగ్గరికి వస్తుంటే. అట్లానే ఈ టొమాటో అండి, ఇదేమో పల్పు తక్కువ, లోపల పల్పు ఎక్కువ ఉంటుంది, పీల్ తక్కువ ఉంటుందండి. ఇవి కూడా టైం అయిపోయింది చూడండి, కట్ చేయలేదు. ఇవన్నీ కూడా నాట్స్ పడిపోయినట్టు అయిపోయాయి అన్నమాట. ఇవన్నీ హార్వెస్ట్ చేసేయాలి, చేస్తాను చూడండి.
పాడైపోతున్నాయి, మళ్ళీ చేతులారా పాడు చేసినట్టు ఉంటుంది, తీసేయాలి. అలానే ఇక్కడంతా కూడా నేను చామంతి మొక్కలు పెట్టుకుని వెళ్ళానండి, అన్నీ కలిపి ఒక దగ్గరికి. అవన్నీ కూడా ఇలా అయితే ఉన్నాయి. మొక్కలకి నీళ్ళు పెట్టడానికి మధ్యలో పిల్లలు వచ్చారండి. వాళ్ళనైతే నేను పువ్వులు కోసుకోమని చెప్పాను, ఎందుకు వేస్ట్గా పాడు చేయమని. వాళ్ళైతే కొన్ని ఫ్లవర్స్ కోసుకున్నారు. కోసుకోగా మిగిలినవన్నీ ఇలా ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా నీట్గా ప్రూనింగ్ చేసేసుకుంటే మొక్కలు చనిపోకుండా ఉంటాయి. వాటితో పాటు ఇక్కడ పెట్టిన చిక్కుడు మొక్కలు కూడా అంతే. కొన్ని కాయలు ముదిరిపోయినాయి, కొన్నేమో ఇలా డ్రై అయిపోయాయి, కొన్ని లేతగా ఉన్నాయి. ఇది పర్లేదు, బాగానే ఉంది ఈ మొక్కలైతే. ఇంకొకటి చూపిస్తాను. ఇక్కడ వంగ మొక్క ఉందండి. ఈ వంగ మొక్కకైతే ఫుల్గా పెస్ట్ వచ్చేసింది. చూడండి ఎంత పెస్ట్ వచ్చేసిందో. కాకపోతే ఈ వంకాయ కొత్త వంకాయ వచ్చింది నాకు, డబల్ షేడెడ్ వంకాయ అయితే వచ్చింది. యాక్చువల్లీ ఇది నేను వైట్ వంకాయ అనుకున్నాను, కానీ డిఫరెంట్గా కొత్త వంకాయ అయితే వచ్చింది. భలే హ్యాపీ అనిపించింది. ఇంకొకటి ఇక్కడ ఉన్న చాక్లెట్ టొమాటో ప్లాంట్ అండి. చనిపోతుందేమో అనుకున్నాను కానీ చనిపోలేదు. కాయలు కొత్తవి కాయలు వచ్చి భలే ఉన్నాయి. ఇంకా ఇదైతే మిర్చి మొక్క, చాలా ఏమంటారు ఆకుముడతలాగా వచ్చి ముడుచుకుపోయినట్టు అయిపోయింది. పూత కూడా ఉంది కానీ ఎక్కడ కాయలు కాసినట్టయితే అనిపించట్లేదు. నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకోవాలి వీటికైతే. అండ్ కాకర పాదులు అయితే 2 పెట్టాను, 2 కూడా బాగానే ఉన్నాయి. మధ్యలో ఈ కలుపు ఎక్కువ వచ్చేసింది, అంతా కూడా తీసుకోవాలి. నేను లేకపోవడం వల్ల కలుపు అయితే ఇలా ఉండిపోయిందండి. మామూలుగా అయితే అసలు ఇంత కలుపు ఎక్కడా ఉండనివ్వను, ఎప్పటికప్పుడు తీసేస్తాను. అలానే ఇక్కడ ఉన్న మొక్కలన్నీ కూడా బాగానే హెల్తీగా ఉన్నాయి, ఏవి అయితే పాడవలేదు. ఇలా ఒక్క మొక్క కూడా చనిపోకుండా ఏవైతే వాటి టైం అయిపోయిందో అవి మాత్రమే పోయాయండి. మిగిలినవన్నీ కూడా హెల్తీగానే ఉన్నాయి. 10 డేస్ తర్వాత గార్డెన్ అయితే ఇలా ఉంది చూడడానికి నాకు. ఈరోజు వీడియో ఇదే. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye. Have a nice day. Thank you for watching.